హలో, అందరికీ నమస్కారం అండి. చాలామంది ఏమనుకుంటారంటే ఈ తరం అంతా మారిపోయింది, అసలు ఈ జనరేషనే వేరు, మా జనరేషన్ అలా ఉండేవాళ్ళు ఎలా ఉండేవాళ్ళం అని చెప్పుకుంటూ ఉంటారండి. ఆ తరానికి అంతకుముందు తరం వాళ్ళు కూడా అలాగే చెప్పుకుంటారు, అంతకుముందు తరం వాళ్ళు ఆ తరం గురించి అలాగే చెప్పుకునే ఉంటారు. ఎందుకంటే తరతరానికి అంతరం పెరుగుతూనే ఉంటుందండి. మనుషులు పెరిగిన కొద్దీ, వాళ్ళ అవసరాలు పెరిగిన కొద్దీ, టెక్నాలజీ పెరిగిన కొద్దీ మార్పులు అనివార్యం, తప్పదు. సో ఇక్కడ ఏమవుతుందంటే మామూలుగా మనం ఇమోషనల్గా, మోరల్గా, ఎథికల్గా మనం ఏమనుకుంటామంటే కాలం మారిపోయింది, మనుషులంతా మారిపోయారు, జనరేషన్కి ఇవేమీ లేవు ఈ జనరేషన్కి అని అనుకుంటారు. బట్ అది కరెక్ట్ కాదండి. ఎప్పటికప్పుడు మనుషులు అలాగే ఉంటారు, అదే ఎథిక్స్ ఉంటాయి, అవే మోరల్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి ముందు తరానికి కూడా వెనక తరం సపోర్ట్ చేసి మనం అలాగే పెంచుతున్నాం కాబట్టి. అలా పెంచకపోతే వాళ్ళకి ఆ విలువలు కానీ ఆ మోరల్స్ కానీ ఎలాగా ఉండవండి. బట్ మనం ప్రతి ఒక్క తరాన్ని, ముందు తరాన్ని వెనక తరం ఉన్న వాళ్ళు ఎంతో చక్కగా, అందులో మన భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చాలా గట్టిదండి, చాలా బలమైనది, పటిష్టమైనది. సో ఇటువంటి కుటుంబంలో మనం పెంచిన పిల్లలుగా అంటే ఆ నెక్స్ట్ జనరేషన్ ఎప్పుడు కూడా మళ్ళీ మనలాగే అలాగే పటిష్టంగానే ఉంటుందండి. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎన్ని తరాలు మారినా కానీ మనుషులకి అవే రెండు చేతులు, అవే రెండు కాళ్ళు, రెండు కళ్ళు అండి. మనసు అదే, మెదడు అదే, ఆలోచన విధానము అదే. అయితే టెక్నికల్గా మనం అభివృద్ధి చెందడం, చదువులు సంఖ్యలు పెరగడము, అందరూ కూడా ఉద్యోగాలు అవి చేసుకోవడము, తర్వాత ఆలోచన విధానంలో కొంచెం మార్పు రావడం వలన మార్పులు రావడం సహజం. సో మనం ఏం చేయాలంటే, అంటే ఒక ఏజ్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ మార్పును అంగీకరిస్తూ ముందుకు వెళ్ళిపోవాలండి. ఏదైనా ఈ తరానికి చెప్పగలిగింది ఉంటే చెప్పండి, మంచి చెడు ఆ డిఫరెన్సెస్ చెప్పండి. తర్వాత మోరల్గా మీరు సపోర్ట్ ఇస్తూ ఉండండి, ఎప్పటికీ కూడా వాళ్ళకి ఎథికల్గా డౌన్ అవ్వకూడదు అనే మెసేజ్ ఇస్తూ ఉండండి. తర్వాత వాళ్ళు దేన్నైనా ఎదుర్కొనే ధైర్యం, స్థైర్యం అందిస్తూ ఉండండి. వాళ్ళు ఏదైనా మంచి పనులు చేస్తే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సో తద్వారా వాళ్ళు కూడా ఏంటంటే మిమ్మల్ని ఎప్పటికీ కూడా వాళ్ళ సపోర్టర్స్గా వాళ్ళు భావించి మిమ్మల్ని అదే రకమైన గౌరవంతో, అదే రకమైన ఇమోషనల్ బాండింగ్తో మిమ్మల్ని ఆదరిస్తారు. అదర్వైజ్ వాళ్ళు ఏంటంటే మా నుంచి వీళ్ళు వేరైపోయారు, మమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని ఒకలాంటి స్ట్రెస్కి లోన్ అవుతారు. సో మీరు కూడా మారుతున్న తరాన్ని అబ్జర్వ్ చేస్తూ వారితో పాటు సాగిపోతూ ఉండడం చాలా చాలా కూడా చెప్పుకోదగిన విషయం అండి. మీరు కూడా అలా చేస్తారని ఆశిస్తాను.